శబ్దమును వినగలిగిన దానికన్నా ఏది గొప్పది? అనేక పాదములున్నది గొప్పది. అదేమిటంటే అనేక పాదములున్నది ఉంటుందా అంటే ఉంటుంది. ఎనిమిది పాదములున్నది ఒకటి ఉంది ప్రపంచంలో, శరభం అంటారు, అది గొప్పది. దానికన్నా ఏది గొప్పది? నాలుగు పాదములుండి సాధుత్వము కలిగినది గొప్పది. ఆవు, గేదె, గొర్రె, మేక ఇలాంటివి. నాలుగు పాదములున్న కన్నా ఏది గొప్పది? రెండు పాదములు ఉన్న మనిషి గొప్పవాడు. రెండు పాదములున్న మనిషి సృష్టి యందు చాలా గొప్పవాడు. కానీ పాడైపోవడానికి కారణం ఏమిటో తెలుసా అమ్మా? నేను చెప్పేస్తాను, నువ్వు జాగ్రత్తగా వింటే నీకు అర్థమైపోతుంది అన్నాడు. మనలో ఎవరమైనా కర్దమ ప్రజాపతి స్థాయిలో ఉన్న వాళ్ళ ఉన్నామా? పెద్దలు నిర్ణయించిన వివాహానికి వారసులుగా వస్తూ కర్దమ ప్రజాపతి స్థాయిలో ఉన్నామా? లేం. ఏమో మీ సంగతి నాకు తెలియదు, మీరు మహాత్ములు, మీరు కర్దమ ప్రజాపతులేమో, నేను మాత్రం దేవహూతి స్థాయిలో ఉన్నాను. కాబట్టి ఇప్పుడు అసలు వినవలసినది ఏది ఇందులో? కపిల గీత వినాలి. ఇప్పుడు కపిలుడు చెప్తున్న మాటలు వినాలి. కపిలుడు చెప్తున్న మాటలు వింటే దేవహూతికి ఏదైందో అది మనకు అవుతుంది కదా. ఆ తర్వాత దేవహూతి ఏం చేసింది, దేవహూతికి ఏం జరిగింది, కాబట్టి మీకు అదే జరుగుతుంది, అంతే కదండి తీర్పు. కాబట్టి ఇప్పుడు కపిలుడు ఏ ప్రసంగం చేస్తున్నాడో ఆ ప్రసంగం చాలా విలువ కలిగినటువంటి ప్రసంగము. ఇప్పుడు అమ్మకి ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన అన్నాడు, అమ్మా ప్రతి జీవికి కూడా ప్రపంచములో అనేక రకమైన జీవరాశులు ఉన్నాయి. అందులో ప్రధానముగా మనుష్యుడనబడేటటువంటి వాడి జన్మ చాలా ఉకృ ఉత్కృష్టమైనటువంటి జన్మ. ఎందుచేత అంత గొప్ప జన్మ అంటే, తరలాక్షి వినుమచేతన దేహముల కంటే చేతన దేహముల్ శ్రేష్టము, అందు ప్రాణవంతంబులై స్పర్శజ్ఞానంబు కలుగు చైతన్య వృక్షముల కంటే ఘన రసజ్ఞాత సంకు సంకలిత చేతనులుత్తములు, రసజ్ఞానంబు కలుగు వాని కంటే గంధజ్ఞానంబు కలిత భృంగములు కడు శ్రేష్టములు, వానికంటే శబ్ద వేదులగుదురు శ్రేష్ఠులు, వెలయు శబ్ద విధుల కంటేను మరి రూపవేదులైన వాయసాదులు శ్రేష్టములు, వానికంటే వరుస బహుపాద బహుపాదలుత్తములు, వారికంటే తలప చతుష్పదులు అధికులు బలకొని మరి వారికంటే పాదద్వయముంకల మనుజులు అఘటములి ములవారలయందు వర్ణములు నాల్గరయన్. ఆయన ఎంత గొప్ప మాట చెప్పాడో తెలుసా అండి? ఈ సృష్టిలో దేని బట్టి ఏది గొప్పదో చెప్తానమ్మా, నువ్వు కొంచెం జాగ్రత్తగా విను. ఏమిటి? ఈ దేహములు పొందినటువంటి వాళ్ళల్లో ప్రాణములు కలిగినటువంటివి మొదట శ్రేష్టములు. ఏవి ప్రాణములు కలిగినవి? చెట్లకి ప్రాణం ఉంది. చెట్లకి ప్రాణం ఉన్నా చెట్ల కన్నా గొప్పతనం ఉన్నదోటి ఉంది ప్రాణముండి. ఎందుచేత అది గొప్పది అంటే స్పర్శ జ్ఞానము కలుగుట చేత వృక్షముల కంటే స్పర్శ జ్ఞానమున్నది గొప్పది. చెట్టుని పట్టుకుని మీరు నరికేస్తున్నారనుకోండి, స్పర్శ జ్ఞానం ఉంటుంది, తెగుతూ ఉంటుంది. కానీ స్పర్శ జ్ఞానం ఉన్నంత మాత్రాన నిజంగా స్పర్శ జ్ఞానం ఉండి తెగిపోయి నరకబడుతుంటే దానికి ప్రాణమైతే ఉంది, కానీ ఆ నరకబడుతున్నప్పుడు దాని ఎందు విశేషమైనటువంటి ఖేదమో అరుపో బాధో కలుగుతుందని మీరు అనలేరు. ప్రాణము మాత్రం ఉన్నది, స్పర్శ జ్ఞానమున్నది ఎవరికి ఉన్నది అంటే దీనికన్నా స్పర్శ జ్ఞానము ఉన్న ప్రాణి ఏది ఉన్నదో అది ఉత్కృష్టము. అంటే చెట్టుకి లేదు, కానీ చెట్టు కన్నా ఒక బర్రె అలా వెళ్ళిపోతూ ఆ చెట్టుకేసి ఇలా ఒరుసుకుంటే నా దురద తీరుతుంది అనుకుంది అనుకోండి, స్పర్శ జ్ఞానం ఉంది కాబట్టి ఆ ప్రాణి గొప్పది. స్పర్శ జ్ఞానం ఉన్నదానికన్నా కూడా ఏది గొప్పది అంటే రసజ్ఞానము కలిగినది గొప్పది. రుచి కూడా చెప్పగలిగిన ప్రాణి ఉంటే అది గొప్పది. రుచి కూడా చెప్పగలిగినటువంటి జ్ఞానము కంటే వాసన కూడా చెప్పగలిగినటువంటి భృంగములు గొప్పవి. అందుకే సువాసన కలిగిన చోటికి సీతాకోక చిలుకలు ఎగురుతాయి. అందుకని సువాసనని పసిగట్టగలిగినటువంటి భృంగములు గొప్పవి. దానికన్నా ఏది గొప్పది? శబ్దమును వినగలిగినటువంటి వాయసాదులు అంటే పక్షులు మొదలైనవి గొప్పవి. చప్పుడైతే అది ఇలా అంటుంది అని చిన్న చప్పుడైతే ఎగిరిపోతుంది కాబట్టి అది చప్పుడికి ప్రతిస్పందిస్తోంది. శబ్దమును వినగలిగినది గొప్పది. శబ్దమును వినగలిగిన దానికన్నా ఏది గొప్పది? అనేక పాదములున్నది గొప్పది. అదేమిటంటే అనేక పాదములున్నది ఉంటుందా అంటే ఉంటుంది. ఎనిమిది పాదములున్నది ఒకటి ఉంది ప్రపంచంలో, శరభం అంటారు, అది గొప్పది. దానికన్నా ఏది గొప్పది? నాలుగు పాదములుండి సాధుత్వము కలిగినది గొప్పది. ఆవు, గేదె, గొర్రె, మేక ఇలాంటివి. నాలుగు పాదములున్న కన్నా ఏది గొప్పది? రెండు పాదములు ఉన్న మనిషి గొప్పవాడు. రెండు పాదములున్న మనిషి సృష్టి యందు చాలా గొప్పవాడు. కానీ పాడైపోవడానికి కారణం ఏమిటో తెలుసా అమ్మా? నేను చెప్పేస్తాను, నువ్వు జాగ్రత్తగా వింటే నీకు అర్థమైపోతుంది అన్నాడు. ఇది సాంఖ్యం కదండి. ఆయన ఒక మాట చెప్పాడు, అసలమ్మా ఉన్నది ఈశ్వరుడు ఒక్కడే. ఆయనని ఏమని పిలుస్తారో తెలుసా? పురుషుడు అని పిలుస్తారు. ఆయన ఎక్కడుంటాడు? ఇక్కడుంటాడు. ఆయన ఏం చేశాడంటే తను అర్థం కాకుండా ఉండడం కోసం త్రిగుణములతో కూడిన మాయా అన్న దానిని సృష్టించాడు. ఈ మాయలోంచి ఇరవై నాలుగు తత్వములు వచ్చాయి. ఎంత గొప్ప గీత చెప్పేస్తున్నాడో చూడండి. ఇరవై నాలుగు తత్వములు బయటికి వచ్చాయి. అందుకే సాంఖ్యం అని పేరు దానికి. ఇరవై నాలుగు ఏమిటి? ఐదు మహాభూతములను సృష్టించాడు ముందు. అవే పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు. ఈ ఐదింటిని సృష్టించాడు ముందు. పృథివీ అంటే మట్టి, ఆపస్ నీరు, వాయువు గాలి, తేజస్ అగ్ని, ఆకాశము అంతటా నిండి ఉంటుంది. వీటికి కొన్ని లక్షణములను ఇచ్చాడు. ఈ లక్షణములను దాటడానికి వీల్లేదు, ఇది ఈశ్వర శాసనం. పృథివికి ఏ లక్షణం ఇచ్చాడో తెలుసా? అసలు మాయ అంతా ఎక్కడుంటుంది? పృథివిలోనే ఉంటుంది. ఏమిటో తెలుసా అండి పృథివీకున్న గొప్పతనం?
పృథివీ మిగిలినటువంటి భూతములకన్నింటికీ ఆశ్రయం అవుతుంది. నీరు నిలబడాలి, ఎక్కడ నిలబడాలి? భూమి మీద నిలబడాలి. అగ్ని వెలగాలి, దేని మీద వెలగాలి? భూమి మీద వెలగాలి. గాలి వీచాలి, భూమి మీద వీచాలి. అన్ని భూతములకు భూమి ఆధారముగా ఉంటుంది. పృథివీకున్న గొప్పతనమేమి? ఒకే పృథివీ వికారమును చెందుతుంది. ఒక మట్టి, ఇంత మట్టి తీసుకుని కుమ్మరివాడు ఏం చేస్తాడంటే పెళ్లి కూతురు బొమ్మ చేస్తాడు. ఇంత మట్టి తీసుకుని పెళ్లి కొడుకు బొమ్మ చేస్తాడు. అక్కడ ఉన్న పిల్లవాడు ఒకడు వచ్చి అంటాడు, నాన్నగారండి నాన్నగారండి ఈయన మగపిల్లాడండి, నాన్నగారండి నాన్నగారండి ఇది ఆడపిల్లండి అంటాడు. ఆడపిల్ల మగపిల్లవాడు, స్త్రీ పురుషుడు, ఈ భేదము దేని వలన వచ్చినది? మీరు దీన్ని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అందులో వైరాగ్యం వచ్చేస్తుందండి. ఆశ్చర్యం. ఎక్కడొచ్చినది? ఒకే పృథివీ చిన్న చిన్న వికారములు చెందినది, చిన్న మార్పు చెందిందంతే. శరీరములు రెండు ఒకటే, పృథివితో చేయబడిన శరీరాలు రెండు ఒకలాగే ఉంటాయి. ఏదో కొద్దిగా ఒకటి రెండు చోట్ల మార్పు చెందుతుంది అంతే. పృథివి మార్పు చెందింది కాబట్టి తన జీవితం అంతా నాశనం చేసేసుకుంటున్నాడు వ్యామోహంలో ఒకడు. ఏం ఆశ్చర్యమమ్మా! ఇది పృథివీ వికారము. ఈ పృథివీకున్న గొప్పతనం ఏమిటో తెలుసా? అంతటా ఉన్న ఆకాశమును ముక్కలైనట్టు చూపిస్తుంది. మీరు కుండ పెట్టారనుకోండి, కుండలో ఆకాశం ఉంటుంది. మీరు గది కట్టారనుకోండి, గదిలో ఆకాశం ఉంటుంది. గోడలు తీసేస్తే మళ్ళీ అనంత ఆకాశం అయిపోతుంది. కుండ పగిలిపోతే ఆకాశం అయిపోతుంది. ఘటాకాశం మఠాకాశం ఇలా ఉంటుంది. నీరేం చేస్తుంది? తడుపుతుంది, మెత్తతనాన్ని తీసుకొస్తుంది, దాహం తీరుస్తుంది. అగ్ని ఏం చేస్తుంది? ఎండింప చేస్తుంది, కాలుస్తుంది, దాహం వేసి ఆకలేసేటట్టు చేస్తుంది. వాయువు ఏం చేస్తుంది? ఇక్కడ అక్కడ అని లేకుండా చొరబడగలదు. ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళిపోతుంది. తేలికైన వాటిని ఓ చోట కుప్ప పెడుతుంది. ఒక్కొక్కసారి విరగ్గొట్టేస్తుంది, ప్రభంజనం అయిపోయి చెట్లని విరగ్గొడుతుంది. ఒక్కొక్కసారి అన్నింటినీ అన్ని వైపులకి చిమ్మేస్తుంది. ఇలా చెయ్యగలిగినది గాలి. ఒకటి చేసేది ఒకటి చెయ్యదు. ఈ ఐదింటిని పంచమహాభూతములుగా నిర్మించాడు. ఈ పంచభూతములను నిర్మించిన వాడు అక్కడతో ఊరుకోలేదు. పంచభూతములను నిర్మించి పిండాండములో ఐదు కర్మేంద్రియములను సృష్టించాడు. వీటికి ఏమి జ్ఞానం ఉండదు. కాళ్ళు, చేతులు రెండు, నోరు మూడు, మలద్వారము నాలుగు, మూత్రద్వారము ఐదు, ఐదు కర్మేంద్రియాలు. ఐదు జ్ఞానేంద్రియాలను సృష్టించాడు. అవే కన్ను, ముక్కు, చెవు, నాలుక, చర్మము. ఈ ఐదింటిని సృష్టించాడు. ఇప్పటికి పదిహేను అయ్యాయి. ఇప్పుడు పెద్ద ఆట ఆడాడు ఆయన. ఇప్పుడు ఆయన ఆడిన ఆట ఏమిటో తెలుసా అమ్మా? ఆయన తెలియకుండా ఉండడం కోసమని ఆయనే ఇక్కడ కూర్చుని ఆయనే వీటన్నిటిలోకి ప్రవహిస్తున్నాడు. ప్రవహిస్తూ ఒక గమ్మత్తు చేశాడమ్మా. ఇది ఎవడు తెలుసుకుంటున్నాడో వాడికి వైరాగ్యం వస్తోంది అన్నాడు. ఏది తెలుసుకోవాలి? మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఇది బయట భూమి ఉంది, కదండి. ఇక్కడ భూమి లేదండి, ఇదంతా భూమి ఉంది, పృథివీ. ఈ పృథివికి ఒక తన్మాత్రని సృష్టించాడు ఆయన. ఏమిటా తన్మాత్ర అంటే సూక్ష్మభూతం అంటారు దాన్ని. ఏమిటది అంటే పృథివికి వాసన ఉంటుంది. అందుకే మీరు ఎండిపోయిన నేల మీద నీళ్లు పోసారనుకోండి, కమ్మటి వాసన వస్తుంది. పృథివికి వాసన ఉంటుంది. పృథివికి వాసన అన్న తన్మాత్రని సృష్టించి వాసన పట్టుకోవడానికి ఈ శరీరంలో ఒక కేంద్రాన్ని పెట్టాడు, రాడార్ పెట్టినట్టు. అది ఎక్కడుంది? ముక్కు. ఈ ముక్కు జ్ఞానేంద్రియం. ఇదేం చేస్తుంది? పృథివిలోంచి వస్తున్న వాసనలు పసిగడుతూ ఉంటుంది. అలాగే నీటికి రుచిని పెట్టాడు, పోషించగలిగిన శక్తి పెట్టాడు. ఆ రుచిని పట్టుకోవడానికి ఇక్కడ నాలుకని పెట్టాడు. బయట శబ్దాన్ని పెట్టాడు. ఆ శబ్దము ఆకాశంలోంచి వచ్చేటట్టు చేశాడు. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే శబ్దం మీరు చూడగలరా? ఆకాశంలో పెడుతుంది, కానీ దాన్ని ఎవరు పట్టుకోగలరు? పట్టుకోవడానికి చెవిని పెట్టాడు. ఇప్పుడు శబ్ద స్పర్శ, స్పర్శని పెట్టాడు. ఆ స్పర్శ వాయువులోంచి వస్తుంది. అందుకే అమ్మయ్య చల్లటి గాలి తగిలిందండి అంటాడు. స్పర్శ ఎక్కడ తెలుస్తుంది? చర్మము చేత పట్టుకోబడుతుంది, వాయువులోంచి వస్తుంది. అందుకని వాయువన్న భూతములోంచి స్పర్శ అనబడేటటువంటి తన్మాత్ర ఇక్కడ చర్మము చేత గ్రహింపబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? బయట ఉన్న భూతములను ఇక్కడ ఉన్న భూతములకు తన్మాత్రలు పెట్టి అనుసంధానం చేశాడు. ఇవి పట్టుకోవడానికి సెంటర్స్ పెట్టాడు కొన్ని, కన్ను, ముక్కు, చెవు, నాలుక. ఇవి పెట్టి, ఇవి పెడితే అవి తెలిసేసుకోగలవా? నాలుక పెట్టేసి రుచి చెప్పేమంటే చెప్పేస్తుందా? చెప్పలేదు. చెప్పడం కోసం తానే వీటి యందు ప్రవహించాడు. తన శక్తిని వీటి యందు నింపి నిబిడీకృతం చేశాడు. లోపల తాను పురుషుడై కూర్చున్నాడు. కూర్చుని ఈ ఇంద్రియములకు లౌల్యమును పెట్టాడు. ఈ ఇంద్రియాలు ఏం చేస్తాయంటే ఆట ఆడడం మొదలెడతాయి. ఎప్పుడు చూసిందే చూడు, విన్నదే విను, ముట్టుకున్నది ముట్టుకో, వాసన చూసింది చూడు, ఆ రుచిని మళ్ళీ తెచ్చిపెట్టు అని ఇంద్రియాలు ఆడడం మొదలు పెడతాయి. వీ ఇరవై ఇంటికి నాలుగింటిని తోడు పెట్టాడు. అవి ఏమిటో తెలుసా అమ్మా? ఇలా ఎప్పుడో చేసిన దాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకున్నది చేయమండం, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఓ పని చేయమండం, ఇలా రెండు పనులు చేసేదాన్ని సంకల్ప వికల్ప సంఘాతం అంటారు. అది మనస్సు. ఈ మనస్సు ఒక ఆలోచన చెప్తుంది, ఇది చెయ్యి అంటుంది. చెయ్యనా వద్దా ఒకరు నిర్ణయిస్తారు, అది బుద్ధి.